కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటగా తెలుగు గంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ ఇలాంటి ప్రాజెక్టులు ఆ రోజు ఆయన శంకుస్థాపన చేశారు. తర్వాత కాలక్రమేణా కొంత కార్యక్రమాలు జరిగాయి. గత ప్రభుత్వంలో కూడా చాలా చేశాం. ఈ 3.5 సంవత్సరంలో ఈ సాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల పైన గతంలో మాట్లాడినటువంటి వ్యక్తులు కావచ్చు, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి 49 మంది వైసీపీ శాసనసభ్యులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఈ రాయలసీమ ప్రాంత అభివృద్ధిని గురించి కానీ, ఈ కార్యక్రమాన్ని గురించి కానీ మాట్లాడారా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏదో 3 రాజధానులకు మేము అనుకూలమని, ఈరోజు ఏదో రకంగా అమరావతి రాజధానిగా ఉండకూడదనేటువంటి ఒక్క దురుద్దేశంతో ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహించేది తప్పించి నిజంగా రాయలసీమ పైన మీకు ఏం చిత్తశుద్ధి అని ఉందని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకసారి ఆలోచిస్తే హంద్రీనీవా ప్రాజెక్టు పైన మీరు ఎంత ఖర్చు పెట్టారు ఈ 3.5 సంవత్సరం? 504 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. గత ప్రభుత్వంలో దాదాపు 5,738 కోట్లు పెడితే ఈ 3.5 సంవత్సరంలో మీరు ఖర్చు పెట్టిన డబ్బులు ఎంత? అదేవిధంగా తెలుగుగంగ పైన మీరు ఎంత ఖర్చు పెట్టారు? 184 కోట్లు తప్పించి ఏం పెట్టారు? అదేవిధంగా గాలేరు నగరి, ప్రధానంగా గాలేరు నగరికి సంబంధించి మీరు చేసినటువంటి ఖర్చు ఎంత అనేది ఈరోజు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే కాకుండా మోడీ గారికి దత్తపుత్రుడిగా చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3.5 సంవత్సరంలో గాలేరు నగరికి సంబంధించినటువంటి ఫారెస్ట్ క్లియరెన్స్ల పైన గతంలో స్టేజ్ 1 క్లియరెన్స్ వచ్చినా కూడా ఈరోజు ఆ ఫారెస్ట్ క్లియరెన్స్లు తెచ్చే దాంట్లో మీరు ఎంత మాత్రం చేశారు? దానికి సంబంధించి చిత్తూరు జిల్లాలోనే అతి ఎక్కువ ప్రాజెక్టులు మరి ఎక్కువగా కూడా అక్కడ నీటి నిల్వ చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. వాటిపైన మీరు ఏం చేశారో ఈరోజు ప్రజలకు చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా నేను మీకు ప్రశ్నిస్తా ఉన్నా.